మొన్న ఓ అంతర్జాతీయంగా వచ్చిన వార్త ఆసక్తి రేపింది. అమెరికాలోని ఓక్లహామాలో ఓ coffee shop లో ఓ జంట తాగిన రెండు కప్పుల కాఫీకి అక్షరాల మన కరెన్సీలో మూడు లక్షల రూపాయలు బిల్ స్లిప్ తీసుకువచ్చి ముందు పెట్టాడు వెయిటర్. coffee విత్ స్నాక్స్ కు కలిపి సదరు రెస్టారెంట్ ఏకంగా మూడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పదిహేను రూపాయల బిల్లును సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త వైరల్ అయింది. సాధారణంగా మనకి తెలియని ఏరియాలో ఎక్కడైనా కప్పు coffee తాగాలంటే ఎక్కువలో ఎక్కువ యాభైయో వందో ఉంటుందని ఊహించుకుని ఆర్డర్ చేస్తాం. అది కాస్త మరో వంద రూపాయలు కలుపుకొని రెండు వందల బిల్లు వస్తే తిట్టుకుంటూ చెల్లించేస్తాం. ఇంకోసారి అధైర్యం చేయవద్దని నిర్ణయించుకుంటాం. కానీ ఓక్లహోమాలో ఆ జంట మాత్రం అలా ఎలా మూడు లక్షల బిల్లు అంటూ హోటల్ మేనేజ్మెంట్ ని నిలదీసింది. కాఫీని బంగారంతో చేశారా అని ప్రశ్నించింది. నిజానికి అక్కడ కాఫీలో స్పెషల్ అంటూ ఏమీ లేదు. అసలు తంటా అంతా ఆ రెస్టారెంట్ తోనే. అవును, అది అలాంటి లాంటి రెస్టారెంట్ కాదు, స్టార్ బక్స్ coffee shop. దాంతో అమెరికాలోని ఓక్లహోమాలోనున్న స్టార్ బక్స్ రెస్టారెంట్ సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో అమెరికా దంపతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తర్వాత సాంకేతిక లోపం కారణంగా సమస్య తలెత్తిందని గ్రహించిన స్టార్ బక్స్ దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. ప్రపంచవ్యాప్తంగా స్టార్ బక్స్ హోటల్ చైన్ ఉంది. సదరు కాఫీ షాపులు పేరుకే కాఫీ షాపులు, కానీ అక్కడ హంగు ఆర్భాటం మామూలుగా ఉండదు. మళ్ళీ ఇప్పుడు అదే హోటల్ వార్తలోకి వచ్చింది. స్టార్ బక్స్ కంపెనీలో చేరిన కొత్త సీఈఓ రోజు పదహారు వందల కిలోమీటర్ల విమానంలో ప్రయాణించి ఆఫీస్కు వస్తారట. మళ్ళీ విమానంలోనే ఇంటికి వెళ్తారట. వినడానికి వింతగా ఉన్నా ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన తమ కంపెనీ సీఈఓ కోసం ఆ మాత్రం సౌకర్యాలు ప్రొవైడ్ చేయమా అంటుందట. అంత రిచెస్ట్ సీఈఓ ఎవరా అని ప్రపంచం మొత్తం కనుబొమ్మలు ఎగరేసి మరీ చూసింది. అయితే ఆ కంపెనీలో కొత్తగా చేరిన సీఈఓ బ్రియాన్ నికోల్ వచ్చే నెలలో బాధ్యతలు చేపట్టనున్నారు. కొత్త సీఈఓ ప్రతిరోజు కంపెనీ కార్యాలయానికి వెళ్లాలంటే చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుందట. ఎందుకంటే ఆయన ఇల్లు కాలిఫోర్నియాలో ఉంటుంది, పనిచేయాల్సిన ప్రధాన కార్యాలయం సియాటిల్లో ఉంటుంది. అందుకోసం నికోల్ ప్రతిరోజు కార్పొరేట్ జెట్లో ప్రయాణించి సియాటిల్లోని కంపెనీ ప్రధాన కార్యాలయానికి చేరుకుంటారు. ఈ రెండు నగరాల మధ్య పదహారు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించేందుకు ఆయన ప్రైవేట్ జెట్ను ఉపయోగించనున్నారు. ఈ విధంగా స్టార్ బక్స్ కంపెనీ తమ సీఈఓ డ్యూటీ చేసేందుకు లక్షల రూపాయలను ఖర్చు చేయనుంది. ఈ ఏర్పాట్లను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. Starbucks hybrid work policy ప్రకారం బ్రియాన్ నికోల్ సియాటిల్లోని కంపెనీ ప్రధాన కార్యాలయం నుంచి వారానికి మూడు రోజులు పనిచేయాల్సి ఉంటుంది. అయితే ఆయన కంపెనీలో చేరే ముందే ఈ విషయాన్ని కంపెనీ తమ ఆఫర్ లెటర్ ద్వారా తెలిపింది. రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లో ఉన్న Starbucks hybrid work policy ప్రకారం ఆయనకు పలు సదుపాయాలను కల్పించింది.
యాభై ఏళ్ల నికోల్ కు సంవత్సరానికి ఒకటి పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు మూల వేతనం చెల్లించనుంది. ఇది కాకుండా ఆయన తన పనితీరును బట్టి మూడు పాయింట్ ఆరు మిలియన్ డాలర్ల నుంచి ఏడు పాయింట్ రెండు మిలియన్ డాలర్ల వరకు నగదు బోనస్ ను అందించనుంది. ఆయన ఇరవై మూడు మిలియన్ డాలర్ల వరకు వార్షిక ఈక్విటీని పొందేందుకు అర్హుడని తెలిపింది. అయితే నికోల్ ఆఫీస్ కు చేరుకోవడానికి ఇంత దూరం ప్రయాణించడం ఇదే మొదటిసారి కాదు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో చిపోటల్లో సీఈఓగా పనిచేసినప్పుడు ఇదే విధమైన సదుపాయంతో విజయవంతంగా విధులు నిర్వర్తించారు. అయితే స్టార్ బక్స్ కంపెనీ ప్రతినిధి ఈ విషయంపై ఏమంటున్నారంటే, బ్రయన్ మా ప్రధాన కార్యాలయంలో ఉంటారు. మా సియాటల్ సపోర్ట్ సెంటర్లో ఎక్కువ సమయం గడుపుతారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా స్టోర్లు, రోస్టర్లు, రోస్టింగ్ సౌకర్యాలు, కార్యాలయాల్లో భాగస్వాములు, కస్టమర్లతో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశమవుతారు. ఆయన షెడ్యూల్ హైబ్రిడ్ వర్క్ మోడ్ లో ఉంటుందని చెబుతున్నారు. సగటు ఉద్యోగితో పోల్చితే అపారమైన బేరసారాలు శక్తి ఉన్న ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్లకు ఇటువంటి సౌకర్యాలు లభించడం సర్వసాధారణం. గతంలోనూ చాలా మంది ఈ తరహా సౌకర్యాలను పొందారు. ప్రస్తుతం కొత్తగా ఎంపికైన బ్రియాన్ కన్నా ముందు భారత సంతతికి చెందిన లక్ష్మణ్ నరసింహన్ స్టార్ బక్స్ లో సీఈఓగా పనిచేసేవారు. ఆయన హయాంలో స్టార్ బక్స్ కొత్త ఒరవడిని చవిచూసింది. ప్రపంచవ్యాప్తంగా స్టార్ బక్స్ మంచి పాపులారిటీ సంపాదించుకుంది. మన దేశంలో అయితే స్టార్ బక్స్ కు సంబంధించి దేశవ్యాప్తంగా మూడు వందల స్టోర్లున్నాయి. పదేళ్లలో ఎంతగా విస్తరించడానికి కారణం స్టార్ బక్స్ కు ఓ మంచి పార్ట్నర్ లభించడమేనంటున్నారు నిపుణులు. ఇప్పటికే ఎన్నో విశిష్ట రంగాల్లో దేశం గర్వించేలా దూసుకుపోతున్న టాటా గ్రూప్ పదేళ్ల క్రితమే స్టార్ బక్స్ తో జతకట్టింది. ఫిఫ్టీ ఫిఫ్టీ జాయింట్ వెంచర్ తో దేశవ్యాప్తంగా పద్నాలుగు నగరాల్లో మూడు వందల టాటా స్టార్ బక్స్ స్టోర్లను తెరిచింది. వీటిలో మూడు వేల ఎనిమిది వందల మంది ఉద్యోగులు పచ్చటి ఆప్రాన్ ధరించి పనిచేస్తూ వారానికి మూడు లక్షల ముప్పై వేలకు పైగా కస్టమర్లకు ఉత్తమ శ్రేణి coffee రుచి చూపిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా coffee తయారు చేయడంలో ఎన్నో వినూత్న పద్ధతులు ఉంటాయి. వాటన్నిటిలో అత్యుత్తమ బ్లెండ్ coffee స్టార్ బక్స్ లో లభిస్తుంది. క్యాపుచినో అనే పేరుతో ఉండే coffee తాగడం అదో అనుభవంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఓ సింపుల్ కాఫీకి మన దేశంలో రెండు వందల యాభై రూపాయలు ఎందుకు ఖర్చు చేస్తున్నారన్న అనుమానం ఎవరికైనా కలగకుండా ఉండదు. ఎందుకంటే అదే రెండు వందల యాభై మిల్లీ లీటర్ల పాలతో చేసే మరేదైనా స్ట్రీట్ coffee కాస్ట్ ఇరవై ఐదు రూపాయలు మించదు. అయితే ఇందుకు గత కంపెనీ సీఈఓ ఏమనేవారంటే, ఓ స్టార్ బక్స్ స్టోర్ లో coffee సేవించడం అన్నది ఖచ్చితంగా ఓ అనుభవంగా ఉంటుంది. అక్కడ కేవలం coffee మాత్రమే దొరకదు, అంతకు మించిన ప్లెజర్ లభిస్తుంది. క్యాపుచినో అని పిలువబడే కాఫీని తయారు చేయడంతో ఉపయోగించే దినుసులు, వాటిని బ్లెండ్ చేసే పద్ధతి దాన్ని చూసేవారికి తాగేవారికి అంతులేని తృప్తినిస్తుంది. అందుకే ఒక శ్రేణి ప్రజలు తప్పకుండా వారానికి ఒకసారైనా స్టార్ బక్స్ అనుభూతిని అనుభవించేందుకు వస్తారు. ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఓ బ్రాండ్ ఇమేజ్ ని సొంతం చేసుకున్న స్టార్ బక్స్ ఓ ప్రీమియం coffee షాప్ గా ఎదగడానికి కస్టమర్లే కారణమని అంటారు వ్యవస్థాపకులు. మామూలు coffee ధరకు పదింతలు ఎక్కువగా ఉన్న తాగేందుకు రావడం వెనుక అంతకు మించిన అనుభూతి కారణమని అంటారు.
ఈ స్టోర్లు సాధారణంగా ప్రైమ్ లొకేషన్లో ఉంటాయి. అందరినీ అలరించే వాతావరణంలో ఉంటాయి. అందులో పనిచేసే ఉద్యోగులను స్టార్ బక్స్ తమ భాగస్వాములుగా భావిస్తాయి. అందుకే వారి ఎంపిక కూడా అనేక విధాలుగా చేస్తారు. ఆ ప్రాంతంలో ఉండే అధిక కిరాయిలు, ఉద్యోగులకు ఇచ్చే హై శాలరీలు, ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ ఖర్చులకు కూడా ఖరీదైనవిగానే ఉంటాయి. అంతర్జాతీయంగా పలు దేశాల్లో లభించే ఫైనెస్ట్ coffee దినుసులు ఇక్కడ బ్లెండ్ చేస్తారు. వాటిని సేకరించడం చాలా కష్టమైన పని కాబట్టే ఆ కాఫీకి అంత విలువ, అంత ధర అంటారు నిర్వాహకులు. ఇక్కడ మీకు దొరికేది coffee మాత్రమే కాదు, ఓ చక్కటి అనుభూతి. అది అనుభవించినప్పుడే తెలుస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన అమెరికన్ coffee shop స్టార్ బక్స్ కు ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దాన్ని Jerry Baldwin, Jeff Siegel, Gordon Baker అనే ముగ్గురు అమెరికాలో సియాటల్లో మొదలుపెట్టారు. తాజా coffee తోటల్లోని coffee చెట్లలో పచ్చని రంగులో రెక్కలు కలిగిన మర్మెయిడ్ బొమ్మను స్టార్ బక్స్ లోగోగా తయారు చేశారు. ముందుగా దాన్ని స్టార్బో అని పిలవాలని అనుకున్నారు. కానీ ఆ తర్వాత దాన్ని స్టార్ బక్స్ గా స్థిరపరిచారు. వారు సియాటల్లో మొదలుపెట్టిన మొదటి స్టోర్లో కేవలం coffee బీన్స్, ప్రత్యేక టీలు, మసాలా దినుసులు అమ్మాలని అనుకున్నారు. ఆ తర్వాత వారే మనం ఇప్పుడు చూసే ఎస్ప్రెసో మిషన్ ద్వారా coffee టీలను తయారు చేయడం చేశారు. అలా స్టార్ బక్స్ అన్నది అమెరికన్ సంస్కృతిలో భాగంగా ఓ ప్రత్యేకత సంపాదించుకుంది, ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది.